Welcome to Hit TV. నేను మీ రాజేష్. సో ఈరోజు మనతో పాటు ఒక గెస్ట్ అయితే ఉన్నారు. సో కుమారి ఆంటీ షాప్ దగ్గర హల్చల్ చేస్తూ ఇప్పుడు యూట్యూబ్ అంతా తన చుట్టే తిరుగుతుంది. సో తనైతే మరి నేను పేరు చెప్పిన కన్నా మీరు ఒకసారి చూస్తే టప్ అని గుర్తుపడతారు. సో ఆ వ్యక్తిని కొన్ని నా దగ్గర అయితే కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో అవి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, ఓకేనా? Hi sir.
Hello.
So చాలా పేర్లు ఉన్నాయి, అందుకని నేను పేరు చెప్పలేదు. ఓజీ అంటున్నారు. సో చాలా చాలా వరకు ఉన్నాయి. బట్ నాకైతే మీ ఇంటర్వ్యూలు కొన్ని చూసా, అండ్ ఇంటర్వ్యూలో పాటు పర్సనల్గా మీ ఇన్స్టాగ్రామ్ చెక్ చేశా. సో నాకు ఎందుకో ప్రొఫెషనల్గా అనిపించింది. అండ్ ఒక వ్యక్తిలో తన క్యారెక్టర్ని మనం డిసైడ్ చేయాలంటే వేసుకునే వస్తువుల్లోనో లేకపోతే దుస్తుల్లోనో మన క్యారెక్టర్ డిసైడ్ చేయలేం, వే ఆఫ్ టాకింగ్లో డిసైడ్ చేయొచ్చు అని నా అభిప్రాయం. సో అలాంటి బెస్ట్ టాకింగ్ అయితే మీదన్నా అనిపించింది నాకు. సో అంటే ఓపెన్గా కొన్ని అడుగుతా, మీరు ఓపెన్గా చెప్తానంటే. సో అంటే ఏంటి మీరు చదువుకున్న చదువుకి ఇప్పుడు మీరు ఉంటున్న దానికి అసలు సంబంధం లేదని నేను అనుకుంటాను. సో మీరేమంటారు?
చదువుకున్న చదువుతోటి కంపేర్ చేస్తే నేను చేసే పని, చేసిన పను ఏది సంబంధం లేదు. నా పర్సనల్ ఒపీనియన్, ఇప్పుడున్న ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఎన్నో సంవత్సరాలు టైము అనవసరమైన ఇన్ఫర్మేషన్ లైఫ్లో అప్లై కానీ, అనవసరం అంటే లైఫ్లో అప్లై కానీ, లైఫ్లో ప్రాక్టికల్గా ఉపయోగపడని అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్, దానివల్ల స్ట్రెస్, దానివల్ల ట్యూషన్స్, ఏంటో రకరకాల, education has become a burden to students. This particular system.
Yeah yeah yeah
Education చాలా చిన్న part. Learning can happen in any ways. అది only formal education, school, college, ఒక ఈ ఫార్మాట్ మనం ఏదైతే చూస్తున్నామో ఇది ఒకటే కాదు. స్కూల్కి అసలు లైఫ్లో వెళ్ళని వాడికి కూడా లెర్నింగ్ ఉంటుంది.
అవును.
వాళ్ళ యాన్సిస్టర్స్ నుంచో, వాళ్ళ పూర్వీకుల నుంచో, వాళ్ళు చూసే లైఫ్ నుంచో, వాళ్ళ దగ్గర నేర్చుకుంటుంది, నేర్పిస్తుంది, లైఫే నేర్పించేస్తుంది.
అండ్ సొసైటీ కూడా చాలా నేర్చుకుంటుంది, నేర్పిస్తుంది కూడా. యా యా
దానికి స్కూల్కి కాలేజ్కి వెళ్ళక్కర్లా. ఏ పక్షో ఏ జంతువు స్కూల్కి కాలేజ్కి వెళ్ళి ఎగరటం, అవి చేసే పనులు ఏవైతే ఉంటాయో స్కూల్కి కాలేజ్కి వెళ్ళి నేర్చుకో, బై నేచర్ కొన్ని ఉంటాయి.
ఓకే
అలాగే నేను ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన ఎందుకో నాకు వర్కౌట్ కాలేదు, నాకు ఇంట్రెస్ట్ అంత కలగలేదు.
ఓకే. మీ ఎడ్యుకేషన్ ఎంత?
అదే నేను కన్వెన్షనల్ ఫార్మాట్లో అయితే నేను ఇంటర్మీడియట్ వరకు వెళ్ళా, తర్వాత కాలేజీకి కూడా వెళ్ళా.
ఓకే.
మధ్యలో మెడిసిన్ అని కొంచెం చిన్న చిన్న స్టంట్లు అయినాయి. దాని తర్వాత ఫైనల్గా ఈజియెస్ట్ నాకు నచ్చిన బాటనీ, అప్పుడు కెమిస్ట్రీ బాటనీ ఉండేది, బీజెడ్సీ అని ఒకటి ఉండేది, biology, zoology, chemistry, Andhra Christian College, Andhra Christian College Guntur.
BiPC. yeah.
ఓ వారం రోజులు వెళ్ళట్టున్నా కాలేజ్కి, నాకు వర్కౌట్ కాలేదు అంతే.
వారం రోజులే.
దాంట్లో కూడా 2-3 ఒక సండే మధ్యలో హాలిడేస్ కూడా వచ్చినట్టున్నాయి. నేను గట్టిగా చెప్పాలంటే 5 రోజులు వెళ్ళినట్టున్నా కాలేజ్కి. నాకు అప్పటికే మెంటల్ వచ్చింది, ఎందుకు నా మెంటల్ స్టేటస్ని జనాలకు రుద్దటం ఎందుకు, వాళ్ళని ప్రశాంతంగా వదిలేద్దాం అని చెప్పి నేనే అక్కడి నుంచి, అంటే బేసిక్లీ మనం హైదరాబాద్ రావాలి, ఇవన్నీ కాదు సినిమా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే అవకాశం, ఇంక చాలు, అనవసరమైన డబ్బులు ఖర్చు పెట్టొద్దు, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కానీ వర్కౌట్ కాల.
హ్మ్. హ్మ్.
ఒక రోజు ఇట్లా కాదని చెప్పి ఏదో మన ప్లానింగ్లో మనం ప్లాన్ చేసుకొని 17 సంవత్సరాలు ఉన్నప్పుడు జంప్ ఇంట్లో నుంచి
డైరెక్ట్ హైదరాబాదా? హైదరాబాద్.
హైదరాబాద్.
సో, యాక్టర్ అవుదామని వచ్చారా?
లేదు, డైరెక్టర్ అవుదామని వచ్చా.
డైరెక్టర్. Okay. Nice.
ఇండస్ట్రీకి ఏమి రాదు, అన్ని పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తున్నారు, ఇండస్ట్రీకి డైరెక్షన్ నేర్పించేద్దాం, అసలు సినిమా అంటే ఏంటో నేర్పించేద్దాం అన్న ఎక్సైట్మెంట్ కసిలు 17 ఏళ్ళు ఉన్నప్పుడు వచ్చేసాను.
ఓకే. అప్పుడే నేర్పించేద్దామని ఫిక్స్ అయిపోయావు.
అసలు తీద్దాము డైరెక్టర్ అవుదామని కాదు, అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేద్దామని కాదు, ఇండస్ట్రీకే డైరెక్షన్ నేర్పించేద్దామని వచ్చేసాను.
ఓకే. హ్మ్. అంటే ఎందుకు రాదని సిట్యుయేషన్ అంటే ఏదైనా మూవీ అప్పుడు మీకు ఇది నచ్చలేదు, ఎందుకిలా తీశారు అనిపించిందా?
ఆబ్వియస్లీ ఒక ఇంట్లో చాలా ఉన్నాయి, ఒకటి కాదు.
ఆ! Which movie of హ్మ్. ఓకే.
ఒకరోజు తీసుకున్న డెసిషన్ అయి ఉండొచ్చు, కానీ ఆ డెసిషన్కి అరైవ్ అవ్వడానికి ఏదో కల్మినేటివ్ అన్ని సంవత్సరాలు అన్ని రోజులు చూసిన ఎక్స్పీరియన్స్లు, ఫేస్ చేసిన ఇన్సిడెంట్స్, ఎక్స్పీరియన్స్ ఇవన్నీ అన్ని బేస్ చేసుకొని ఏదో ఒక రోజు డెసిషన్ తీసుకొని బయలుదేరి ఉంటాను.
హ్మ్. హ్మ్.
అప్పుడున్న ఇమ్మెచ్యూరిటీ, మనకంతా తెలుసు, మనం అసలు వేలేద్దాం, మనం నథింగ్ is impossible, మనం అసలు అది ఇది అని చెప్పి ఎమోషన్ అదే కదా ఆ ఏజ్లో అలాగే ఉంటుంది కదా, అసలు నేర్పించేద్దాం జనాలకి అని.
హ్మ్. దుమ్ము లేపేద్దాం హైదరాబాద్ నేలేద్దాం అని వచ్చావా? ఆ! ఓకే. హ్మ్.
తర్వాత మేబీ ఒక 3-4 ఇయర్స్ గట్టిగా ఏదో సాధించేద్దాం అన్న ఎమోషన్ నుంచి మధ్యలో ఫ్రెండ్స్, ఎంటర్టైన్మెంట్, రకరకాల అలవాట్లు.
హ్మ్. ఎళ్లారా ఎంటర్‌టైన్‌మెంట్ వైపు?
అదే చెప్తున్నా, నేను హైదరాబాద్ వచ్చే టైంకి ఫస్ట్ టైము నేను అప్పటికి నా నోట్లో సిగరెట్ లేదు, నా చేతిలో కూడా లేదు.
ఓకే.
నా ముందు ఎవరన్నా సిగరెట్ కాలిస్తే నా సర్కిల్ ఎవరన్నా నేను తిట్టేవాడిని, కొట్టేవాడిని కూడా.
ఓహ్! సూపర్.
అట్లాంటి వాడిని హైదరాబాద్ నాకు చాలా నేర్పించింది.
హ్మ్.
రకరకాల ఎక్స్పీరియన్స్లు, ఎంటర్టైన్మెంట్లు 4-5 ఏళ్ళు అలా గడిచిపోయింది.
హ్మ్.
అంటే మధ్య మధ్యలో కొన్ని పనులు, కొన్ని జాబులు, ఏదో సర్వే అవ్వాలిగా.
యాహ్! ఉంటది.
వాళ్ళు వీళ్ళని అడిగి ఎంతకాలం అడుగుతాం, ఏమని అడుగుతాం, మనం ఏదైనా చేసుకుందాం, అట్లా అట్లా కొన్ని జాబులు చేసా హైదరాబాద్లో.
సర్వైవ్ అవ్వడానికి ఏదో ఒకటి ఉండాలి. అవును. హ్మ్.
విచిత్రమైన జాబ్స్ చేశా.
హ్మ్.
మనం వచ్చిన పని వేరు, మనం చేసే పని ఏంటి, ఇది కాదు కదా అని చెప్పి మధ్య మధ్యలో అట్లా గ్లిచ్ లాగా, సర్వర్లో గ్లిచ్ అంటారు, గ్లిచ్ వస్తుంది అనమాట, నెట్వర్క్లో గ్లిచ్ వచ్చినట్టు.
హ్మ్. హ్మ్.
అదే సంబంధం లేని డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్, మళ్ళీ సినిమా, మళ్ళీ అటు, అంటే ఒక 2-3 రోజులు మనల్ని ఫిల్మ్ మేకర్ తన్నుకొని బయటకు వస్తాడు అనమాట.
హ్మ్.
అరే నువ్వు వచ్చిన సినిమా చేయడానికి కదా, నువ్వేంది ఫ్రెండ్స్ టైం పాస్, ఏంది ఆశలు అని అనిపిస్తుంది.
హ్మ్.
కట్ చేస్తే మళ్ళీ ఇంకోటి ఫోన్ చేసి రారా కూర్చుందాం అంటే ఆబ్వియస్లీ 17-18 ఏళ్ళు అంటే 20 ఏళ్ళ లోపల అంటే అలాగే ఉంటుంది పరిస్థితి.
అలాగే. హ్మ్. హ్మ్. అవును.
మనం ఇప్పుడే ఇలా ఉన్నామంటే కొంచెం అర్థం చేసుకోవచ్చు, అప్పుడు కొంచెం అలా ఉండేది అనమాట పరిస్థితి.
అవును. అవును. సరే పాయింట్ ఆఫ్ డైరెక్టర్ మాట్లాడుకుందాం. ఇప్పుడు పాయింట్‌కొచ్చేస్తే, ఇప్పుడు ఈ హెయిర్ స్టైల్ ఇవన్నీ <tsk> అంటే మీరు పెంచాలని పెంచుతున్నారా? లేకపోతే సమ్ రీజన్ ఏమైనా ఉందా?
దీనికి కొన్ని రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
వన్ ఆఫ్ the reasons, ఒక సినిమాకి చెప్పచ్చో చెప్పకూడదు, ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక సినిమా ఒక క్యారెక్టర్ ఓకే అయింది, అడ్వాన్స్ కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే అయింది.
కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అవుతుంది, పోస్ట్ పోన్ అవుతుంది. వన్ ఆఫ్ the reasons దాంట్లో యాక్షన్ సీన్స్ కొన్ని ఉన్నాయి, దాంట్లో నేను కూడా యాక్షన్ చేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు చేతి బాగాలేదు, ఒక చెయ్యి ఫ్రాక్చర్ అయింది, ఇంకో చెయ్యి హెయిర్ లైన్, అదే ఇది ఫ్రాక్చర్ ఇక్కడ, ఇది హెయిర్ లైన్ ఫ్రాక్చర్.
ఇప్పుడు ఈ చెయ్యికి ఏమైంది? ఓకే. ఓకే.
ఇది ఒక 1 వీక్ 10 డేస్లో సెట్ అయిపోద్ది. ఇది కొన్ని కపుల్ ఆఫ్ మంత్స్.
అంటే ఎందుకు, ఎలా జరిగింది?
ఇది అంత ఇంపార్టెంట్ కాదు, జరుగుతుంటాయి కొన్ని. బడే బడే షహరోं में छोटी छोटी बात होती रहती.
అంతే అంటారా? ఇది నేను ఎందుకు అడిగానంటే మీరు గంజాయి కొడతారని ఒక టాక్, షార్ట్స్ కొడతారు అంటే జనరల్ గా జాయింట్స్ కొట్టేవాళ్ళు వీళ్ళు ఏంటంటే ఎక్కువగా గంజాయికి అలవాటు అయిపోయిన వాళ్ళు ఇలా చేస్తారు అలా చేస్తారు అని చాలా మంది అంటారు కదా. సో ఇప్పుడు మీరు నా ముందే ఇందాక ఒకటి కొట్టారు. సో అంటే ఇది ఏమైనా అలాంటి ఎఫెక్ట్ వల్ల వచ్చిందా లేకపోతే జనరల్ గానే?
అంటే బ్లేమ్ చేయటంలో అందరూ ఫస్ట్ ఉంటారు. అపోహల్ని, నిజాల అపోహల, దాని ముందు ఆయన ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, అసలు ఏంటి, ఎవరికి అంత టైం ఉండదు రీసెర్చ్ చేయడానికి. నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను.
ఓకే.
ఇది జరిగింది డెఫినెట్లీ. నేను ఆ రోజు కనీసం 4-5 అవర్స్ 6 అవర్స్ గ్యాప్లో నేను జాయింట్ కొట్టలా. పొద్దున్న 9 గంటల, ఇది ఈ చేయి గురించి మాట్లాడుతున్నా, ఫ్రాక్చర్ 9 గంటల 20 నిమిషాలు, ఇంకా ముందే 7 గంటల 20 నిమిషాలు, సారీ 7 గంటల 20 నిమిషాల టైంలో వాకింగ్లో వెళ్తున్నప్పుడు జరిగింది.
ఓకే.
జస్ట్ నేను యాక్చువల్గా ఒక 3, 3:30 లెగుస్తాను.
Some okay.
అక్కడి నుంచి ఏదో నా మెడిటేషన్, యోగా, వాకింగ్ అంత అయిపోతుంది. వాకింగ్ షూ వేసుకొని స్టార్ట్ చేద్దాం అని చెప్పి వస్తున్న దారిలో ఏదో ఆర్గ్యుమెంట్లో నుంచి ఫైనల్ ఇది జరిగింది. దీనికి జాయింట్కి సంబంధం లేదు. ఇది కూడా ఇది హెయిర్ లైన్ ఫ్రాక్చర్. ఈ Incident మళ్ళీ డీటెయిల్స్ అవసరం లేదు.
Okay.
ఈ ఇన్సిడెంట్కి జాయింట్కి సంబంధం లేదు.
Okay. Okay.
అలాగని చెప్పి నేనేదో తప్పించుకోవడానికో నాకేదో జరిగిపోయిన దానికి నాకు అబద్ధాలు చెప్తే, నాకు అబద్ధాలు చెప్తే నాకు డబ్బులు లేడు, నిజాలు చెప్పిన అసలు బేసికలీ మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాను మీరు కూడా చెప్పండి.
అవును. లేదు లేదు లేదు.
సో నాకు నిజం చెప్పాలి, అబద్ధం చెప్పాలి, నాకు ఇది రాబట్టాలి, అది రాబట్టాలి, ఈ డ్రామా చేయాలి, యాక్టింగ్ చేయాలి అంటే నేను ఇప్పుడు ఆన్ స్క్రీన్ యాక్టింగ్ చేయడానికి ట్రై చేస్తున్నా. రియల్ లైఫ్లో నాకు యాక్టింగ్ రాదు, I'm very bad actor. నేను ఎంత నిజం చెప్తున్నాను, ఎంత అబద్ధం చెప్తున్నాను, లేదంటే మీరే వెరిఫై చేయండి, నాతో పాటు రండి, కూర్చుందాం. జాయింట్ బిఫోర్ ఏం మాట్లాడుతున్నాడు, జాయింట్ చేసేటప్పుడు ఎట్లా ఉన్నాడు, జాయింట్ తర్వాత ఎట్లా ఉన్నాడు, తర్వాత ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి, నన్ను స్టడీ చేయండి, అప్పుడు బ్లేమ్ చేయండి.
సో చూడకుండా
నోటికొచ్చింది మాట్లాడి దానివల్ల ఎలా తయారయ్యారా, అదే బిజినెస్ చేస్తున్నారా, ఏంటి ఆ థంబ్నెయిల్స్.
అంటే ఒక ఇంటర్వ్యూ కూడా నేను చూశాను అన్న, ఒక అన్నారు, సో మీరు అదే ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉంటారు, సో నైట్ టైం ఇక్కడ ఇది ఒక రెడ్ లైట్ ఏరియాలా ఉంటది, మీరు ఆ బిజినెస్ చేస్తున్నారా అన్నారు. సో అక్కడ మీరు ఎందుకు రియాక్ట్ అయ్యి మీరు ఆన్సర్ చెప్పలేదు?
నా బిజినెస్ నాకు సంబంధించిన ప్రాపర్టీయో నా ఏదైనా నాకు డైరెక్ట్గా సంబంధం ఉంటే దానికి ఏమైనా క్వశ్చన్ చేస్తే నేను ఆన్సర్ చేస్తే అర్థం ఉంది. నాకు సంబంధం లేని, నాకు తెలియని, నాకు చేతకాని, నాకు అసలు ఏ విధమైన కనెక్షన్ లేని దాన్ని నా మీద ఎలిగేషన్ చేసి దాని నుంచి వాళ్ళు ఏ ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తారో నాకైతే తెలియదు.
ఓకే.
అట్లీస్ట్ ఇంత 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 బతుకు బతికి what ever, నేను ఇంత అంత అని కాదు పాయింట్, ఇంత బతుకు బతికి నేను అవి చేసుకోవాలి, అవే చేసుకుంటాను, వేరే ఇంకా ఆప్షన్స్ లేవు.
అంటే నాకు మిమ్మల్ని నేను ఈ రోజే చూసాను మిమ్మల్ని. ఒక 2 అవర్స్ నుండి మిమ్మల్ని నేను గమనిస్తున్నా. నాకన్నా ముందు కొన్ని ఛానల్స్ వచ్చాయి. సో అంటే రెస్పెక్టెడ్గా ఉండాలి అని అనుకుంటారు అనమాట. అలాంటి వ్యక్తి నేను అందుకు అడగడానికి కారణం ఏంటంటే, మీరు ఇందాక ఒక ఇంటర్వ్యూలో కూడా ఒక వ్యక్తి తెలియకుండా ఒక క్వశ్చన్ అడిగితే తెలుసుకొని అడగండి, సో నువ్వు నన్ను జడ్జ్ చేయకూడదు అని అన్నారన్నమాట. ఆ పాయింట్ నాకు బాగా నచ్చింది అనమాట. అంటే సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ చాలా ఉంది.
సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ డిగ్నిటీ అది లేని మనిషి బతుకుండొచ్చేమో కానీ ఎథిక్స్, వాల్యూస్ ఇలాంటి కొన్ని అంటారు కదా, అట్లాంటివి కొంచెం గట్టిగా తీసుకునే వాళ్ళకి అంత రుచించవేమో.
అవును. అవును.
నీ సెల్ఫ్ రెస్పెక్ట్ లేని చోట నువ్వు అక్కడ ఒక నిమిషం కూడా ఉండొద్దు అని ఎప్పుడో ఏదో పుస్తకంలో వేరే భాషలో వేరే ఫాంట్లో చదివా.
ఓకే.
నీ వాల్యూ లేనప్పుడు నువ్వు మాట్లాడొద్దు అనవసరంగా అని కూడా చదివా. దాని 144 వర్షన్స్, చెడు వినొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు చూడొద్దు, ఇవన్నీ 144 వర్షన్ రెజల్యూషన్స్. నేను చెప్పేది 8K version resolution.
Okay.
కొన్ని పుస్తకాలు చదివా, అవి నిజమా ఇవి నిజమా, ఇంకొన్ని రకాల పుస్తకాలు కూడా చదివా. చిన్నప్పటి నుంచి నేను చదివింది మిషనరీ స్కూల్లోనే. సో స్కూల్లో ప్లెడ్జ్ కంటే ముందు, నా ప్లెడ్జ్ కూడా ఇంకా గుర్తుంది, స్కూల్లో ప్లెడ్జ్ కంటే ముందు ఒక పుస్తకంలో నుంచి ఏదో ఒక పేజీ తిప్పి కనీసం 2-3 స్టాంజాలు పారాగ్రాఫ్లో ఒక పేజీ చదవందే మాకు డే గడిచేది కాదు స్కూల్ మొత్తం, నా చిన్నప్పుడు మొత్తం. నేను అదే నిజం అనుకుని చాలా సంవత్సరాలు బతికేసా భ్రమలో.
ఓకే.
తర్వాత తర్వాత వీటన్నిటికంటే బిగ్గర్ పర్పస్ వేరే ఉంటుంది, అది ఏంటి అది తెలుసుకునే అన్వేషణ, కొంచెం అవగాహన, కొంచెం ఊహ, కొంచెం ఏదో అంటారు కదా మెచ్యూరిటీయో ఏదో, what is the bigger purpose of life, larger perspective, ఏ పేర్లు చెప్తా ఉంటారు. ఆ ప్రాసెస్లో ఆ జర్నీ మేబీ కొంచెం నేను లేట్గా స్టార్ట్ అయింది అనుకుంటున్నాను. మేబీ అకార్డింగ్ టు స్టాండర్డ్స్ రకరకాల ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ప్రకారం అర్లీగా స్టార్ట్ అయిందేమో. ఆ జర్నీలో నేను చేస్తూ నా బాధ్యతల్ని, నా అకౌంటబిలిటీని, నా రెస్పాన్సిబిలిటీస్ని ఎంతవరకు నేను జస్టిఫై చేశాను నాకు తెలియదు. కానీ నేను నా ఈ పనులు ఆ పనులు చేసుకుంటూ నేను ఎప్పుడు సాటిస్ఫైడ్గా లేను. I only moved on to a different craft or a different job when I was getting suffocated. Even relationships కూడా I had my share of relationships. నా ఆ పరిస్థితుల్లో ఏవో జరిగినాయి, కానీ అప్పుడు వర్కౌట్ అయినాయి, అప్పుడు బాగున్నాయి, తర్వాత తర్వాత not so nice అని తర్వాత ఏంటంటో జరిగినాయి. నాకు రిగ్రెట్స్ కూడా లేవు.
Maybe all of those experiences help me evolve as a person.
ఇదైతే ఓకే, బాగానే చెప్పారు. ఇంకోటి ఏంటంటే మీరు ఒకప్పుడు అంటే మణికొండలో 3 BHK ఫ్లాట్లో సింగిల్గా ఉన్న వ్యక్తి ఈరోజు ఒక చిన్న గుడిసెలో ఇలా ఉండడానికి కారణం ఏంటని మేము అనుకోవచ్చు?
నేను అలా చూడట్లేదు. నేను 3 BHKలో చాలా సఫకేటింగ్ గా ఇరుక్కుని ఉండేవాడిని. ఇది దుర్గం చెరువు మొత్తం ఇంత beautiful view, I don't think anybody can afford to have a place like that. అది పూరి గుడిసెలాగా జనాలకు కనిపిస్తుందేమో కానీ నాకు మాత్రం చుట్టుపక్కల నేచర్ కనిపిస్తుంది. So called buildings, roads, access, ఇంత richest property I don't think anybody can own.